హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా ఈ వీడియో చూడండి పూర్తిగా. మీకు ఈ సూదుల గురించి, మగ్గం వర్క్ సూదుల గురించి పూర్తిగా తెలిసిపోతుంది. విషయం ఏంటంటే మగ్గం వర్క్ సూదులో ఈ మూడే మూడు రకాల సూదులు ఉంటాయన్నమాట. ఈ మూడు సూదులు అనేవి దేనికి యూజ్ అవుతాయి ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. అసలు మగ్గం వర్క్ సూదుల్లో ఏంటంటే ఎన్నో రకాలు ఉండవు, కేవలం ఇవే అన్నమాట. ఒరిజినల్ సూదులు కూడా, హై క్వాలిటీ ముంబై సూదులు కూడా. ఈ సూదుల వల్ల ఏంటంటే మీకు ఏ వర్క్ దేంతో చేయాలనేది కూడా పూర్తిగా చూపిస్తాను, ప్రాక్టీస్ అనేది. ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనించండి. ఈ చూశారు కదా, ఈ మూడు టైప్స్ అన్నమాట. రెండు సూదులు అనేవి ఒకేలా ఉంటాయి అన్నమాట. మేము అందజేసే సూదుల్లో ఈ రెండు సూదులు కూడా మేము అందజేస్తాం. ఇటు పక్క ఉన్నది, ఈ చివర్లో ఉన్నది పొడవుగా ఉన్న సూది అనేది అది మెటీరియల్కి సంబంధించింది. ఇటువైపు ఉన్నది రెండు దారాలతో నడిచే సూది. ఇది ఒక్క దారంతో నడిచే సూది అనేది బ్లూ మార్కింగ్ ఉంది, చూశారు కదా. అలా అనేది ఈ మూడు రకాల సూదులు అనేవి నాలుగు సూదులుగా వస్తాయి అన్నమాట. ఇవి దేనికి యూజ్ అవుతాయి, అసలు ఏంటి దీని ప్రాసెస్ అనేది, అసలు దీనివల్ల వర్క్ అనేది ఎంతవరకు వస్తుంది, అసలు వర్క్ అనేది ఎలా కుట్టాలి ఈ సూదులతో, ప్రతీది కూడా ఈ వీడియోలో చెప్తాను. జాగ్రత్తగా గమనించండి, మిస్ అవ్వకుండా. కరెక్ట్గా మీరు దీన్ని తెలుసుకుంటే కనుక ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా కుట్టడమే, నేర్చుకోవడమే కాకుండా చాలా ఈజీగా ఈ సూదులు అనేవి మీకు ఉపయోగపడతాయి. చూడండి, ఈ సూది అనేది బ్లూ మార్కింగ్ ఉన్న సూది అనేది ఇది దేనికి ఉపయోగపడుతుందో ఇప్పుడు కుట్టి చూద్దాం. చూడండి, దీని వివరం ఏంటంటే ఇది ఒక్క దారంతో నడిచే సూది, సన్నగా ఉంటుంది మూతి అనేది. ఇది ఒక్క దారంతో నడిచే సూది అన్నమాట. అసలు ఇది చాలా సన్నగా ఉంటేనే ఒక దారంతో సూది అనేది గుర్తుపడడానికి దీని మూల కారణం అనేది అదే అన్నమాట. దీంతో జర్దోసి కుట్టొచ్చు, పూసలు కుట్టొచ్చు, మెటీరియల్ వర్క్స్ అన్ని కుట్టొచ్చు. అసలు ఒక దారం సూది అనేది దేనికి వాడతారనేది చూడండి ఒకసారి పూర్తిగా మీకు చూపిస్తాను. అసలు ఈ బ్లూ కలర్ మార్కింగ్ సూది అనేది మేము అందజేసే సూదుల్లో ఇప్పుడు చూడండి. చూడండి, ఇది ఫస్ట్ ఈ సూదితో చేసేది ఏంటంటే సిల్క్ థ్రెడ్తో సింగిల్ థ్రెడ్ అనేది కుడుతున్నాను. అంటే ఒక్క దారమే తీసుకున్నాను, కేవలం ఒక్క దారంతోనే ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. కేవలం ఒక్క దారం. ఇది సింగిల్ థ్రెడ్తోనే చేయాలి ఏ వర్క్ అయినా. అర్థమైంది కదా my dear friends, A work అయినా మీరు సింగిల్ థ్రెడ్తోనే చేయాలి. ఇది కాశ్మీరీ వర్క్ అంటారు, సింగిల్ థ్రెడ్ చేసేది. ఇది కాశ్మీరీ వర్క్ అనేది బాగా ఫేమస్ అన్నమాట. ఈ కాశ్మీరీ వర్క్ అంటే ఏంటంటే సింగిల్ థ్రెడ్తో చేసే వర్క్ అన్నమాట. ఇది మీరు ఏదైనా, మీరు లాంగ్ అండ్ షార్ట్లు అయినా ఇది సింగిల్ థ్రెడ్తోనే అనేది నైస్గా ఈ వర్క్, ఈ సూది అనేది చాలా చాలా స్మూత్గా ఉంటుంది. హై క్వాలిటీ ముంబై సూది కాబట్టి దీంతో ఏంటంటే మీకు ఈ సూది ఇది కేవలం ఏంటంటే ఒక్క దారంతో నడిచే సూది మాత్రమే. ఈ ఒక్క దారంతో నడిచే సూది అనేది ఎలా యూజ్ చేయాలనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా సిల్క్ థ్రెడ్ అనేది ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్క దారంతో నడిచే సూది అనేది నైస్గా ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఒక్క దారం యూజ్ చేయాలి, రెండు దారాలు అనేవి అస్సలు యూజ్ చేయకూడదు. అసలు మనకి ఈ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఈ సూది ఎందుకు అంత ఇంపార్టెంట్ అనమాట అనే దాని గురించి ఒక మాటలోకి వెళ్తే పూర్తిగా ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది. దీనివల్ల ఏంటంటే స్టార్టింగ్ ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళల్లో మెటీరియల్ వర్క్ అనేది కుట్టడం రాదు.
మెటీరియల్ అనేది వర్క్ అనేది సంబంధించిన సూది అనేది చివర్లో ఉంది, పొడవు సూది అనేది. ఆ సూది వల్ల ఏమైందంటే తెలుసా మీకు, ఆ సూది ఏం చేసిద్దంటే స్టార్టింగ్ అనేది బ్యాలెన్స్ అనేది ఉండదు, అంటే బ్యాలెన్స్ స్టాండర్డ్గా ఉండదు. అందువల్ల ఆ సూది వల్ల ఏంటంటే వర్క్ అనేది తొందరగా రాదు, చాలా మంది వెనక్కి వెళ్ళిపోతారు. అందుకని ఈ సూదులు ముంబైలో ఈ సూదులతోనే స్టార్టింగ్ మెటీరియల్ వర్క్ అనేది బాగా మీకు ప్రాక్టీస్ అనేది చేపిస్తారు. చూడండి ఒకసారి చూడండి, గమనించండి. ఇక్కడ మీరు కాటన్ దారం అనేది ఇలా తీసుకుని నీట్గా ఒక్కటే జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ 2 కుట్లు వేయాలి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇంకా 2 కుట్లు వేయాలి. చూడండి, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క జర్దోసి ముక్క చిన్నది తీసుకోవడం, ఇలా 1-2 కుట్లు కుట్టడం, మళ్ళీ లోపలికి వెళ్ళడం, మళ్ళీ ఇలా దారం అనేది పైకి తీయడం, ఇలా అనేది ఇంకా చిన్న ముక్క అనేది ఇంకోటి తీసుకోవడం, ఇలా అనేది చేయడం, మరొకటి అనేది ఇలా చైన్ స్టిచ్ అనేది ఒక దారంతో కుట్టే సూది, ఒక దారంతో కాటన్ దారం అనేది సింగిల్ థ్రెడ్డే యూజ్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సింగిల్ థ్రెడ్ మాత్రమే దీనికి యూజ్ చేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఆకులన్నీ ఇలా మీకు డబల్ డబల్ ఆకులు అనేవి, డబల్ అవుట్లైన్స్ అనేవి ఇలా వేయించి మాకు ఈ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ ఇలా నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుంటేనే మీకు ఇక్కడ ముడి వేసేయాలి కరెక్ట్గా. ఇది ఒక్క దారంతో నడిచే సూదితో మీరు చేయాల్సిన పని ఏంటంటే పూసలు కూడా చూడండి, దీంట్లో ఏంటంటే సూదిలోకి మెటీరియల్ అనేది తీసుకోవడం అనేది అలవాటు అనేది మీరు ఖచ్చితంగా ఇది ప్రాక్టీస్ చేయాలి. ఇలా చూడండి, ఇలా ఒక్క దారంతో నడిచే సూదితో మెటీరియల్ అంతా చూడండి ఇలా అనేది మూడు మూడు అనేవి ఇలా ప్రాక్టీస్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ మీకు బ్లూ కలర్ మార్కింగ్తో నడిచే సూదితో ఇలా అనేది ఈ సూదితో ప్రతి మెటీరియల్ కూడా మీరు కాటన్ దారంతోనే కుట్టాలి. ఇంకో విషయం కూడా చూడండి, దీంట్లో చూడండి, ఇవి మందంగా ఉంటాయి జరీలు అనేవి. ఆ జరీలు యూజ్ చేయకూడదు, సన్న జరీలు యూజ్ చేయవచ్చు. మందమైన జరీలతో ఒక దారంతో నడిచే సూదితో కుట్టకూడదు, ఆ విషయం కూడా గమనించండి. చూడండి, సన్న జరీలతో మాత్రం మీరు చక్కగా ఇది బాగా సహాయపడుతుంది. సన్న జరీలతో మీరు ఎలా అయినా కుట్టుకోవచ్చు. చూసారా, ఇలా అనేది సన్న జరీలతో మీరు ఎంతైనా కుట్టండి, ప్రాబ్లం లేదు. చూడండి, ఇప్పుడు ఈ రెండు దారాలతో నడిచే సూదులు రెండు ఎందుకు ఉన్నాయంటే ఈ రెండుతోనే మేము వర్క్ అనేది కంప్లీట్ గా చేయాలన్నమాట. ఈ రెండు దారాలతో నడిచే సూదులు అన్నమాట ఇవి. ఇది కంప్లీట్ గా దీంతోనే మీరు ఎల్లప్పుడూ ఎక్కువ 75% వర్క్ అనేది దీంతోనే ఉంటుంది. అర్థమైంది కదా? ఈ 75% ఇవే యూజ్ అవుతాయి ఈ రెండు సూదులే. ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే ఇప్పుడు కుట్టి చూపిస్తున్నాను చూడండి. మన లైఫ్లో ఏంటంటే మగ్గం వర్క్లో ఈ రెండు దారాలతో నడిచే సూదులు అనేవి దీంతోనే ఎక్కువ వర్క్ అనేది జరుగుతుంది. ఇక్కడ చూసారా, రెండు దారాలు అనేవి యూజ్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు దారాలు అనేవి. ఇలా రెండు దారాలతో ఈ వర్క్ అనేది కంటిన్యూగా లైఫ్ లాంగ్ అనేది నడుస్తుంది. ఈ రెండు దారాలతోనే మెయిన్ వర్క్ అన్నమాట. మీకు ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ మీకు లోడింగ్ అయినా లేకపోతే మీకు లాంగ్ అండ్ షార్ట్ అయినా ఏదైనా కూడా మీకు దీని ద్వారా అన్నమాట వర్క్ అనేది 80% అనేది లైఫ్లో దీంతోనే మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఇదే ఈ రెండు దారాల సూదులే మీకు చాలా చాలా మోస్ట్ అన్నమాట, ఇంపార్టెంట్ అన్నమాట. దీంతో మీరు ఎన్ని వర్కులైనా చేయవచ్చు. అసలు మెయిన్ వర్క్ అనేది దీంతోనే చేయాలి. రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ప్రతి వర్క్ కూడా చేయవచ్చు.
ఈ సూత్తోనే మీరు ఎక్కువగా యూజ్ చేయాల్సింది ఇదే అన్నమాట. జరీ కూడా దీంతోనే మీకు 753 జరీ కూడా చాలా చాలా స్పష్టంగా, చాలా చాలా ఈజీగా, చాలా చాలా సున్నితంగా వచ్చేస్తుంది అనమాట. వర్క్ చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది వర్క్ చేయడానికి. అలా అనేది ఈ రెండు దారాలతో నడిచే సూదులు అనేది బాగా మీకు రెండు దారాలు అనేవి తో కుట్టడం అనేది మీకు 85%, 80%, 70% వేసుకోండి. ఎలా అయినా మీ లైఫ్లో అనేది ఇది ఎక్కువగా యూజ్ అయ్యే సూదులు కాబట్టి ఈ సూదులు రెండు అనేవి మేము అందజేస్తాం అనమాట. ఒక సెట్ సూది సెట్లో మీకు వివరణ చెప్తున్నాను. ఈ 4 సూదులు ఉంటాయి. దాంట్లో ఈ సూది అనేది కంపల్సరీగా మీకు ఇది రెండు సూదులు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ సూది అనేది రెండు దారాలతో నడిచే సూది, ఇది మూడు దారాలతో నడిచే సూది, ఇది అనేది ఇది నాలుగు దారాలతో నడిచే సూది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే విషయం అనేది గమనించండి, ఎక్కువగా ఎంత వంచుతే అన్ని దారాలు. చూడండి గమనించండి, ఇక్కడ రెండు దారాలతో నడిచే సూది అనేది ఇక్కడ ఉంది నార్మల్ గా. దీన్ని మీరు కొంచెం వంచారనుకోండి మూడు దారాలను తీసుకెళ్తుంది. మూడు దారాలతో కుట్టొచ్చు ఈ సూదితో. ఇది ఇంకా వంచితే నాలుగు దారాలని కూడా మీరు కుట్టొచ్చు అనమాట. ఇది చూసారా ఎలా వంచామనేది, ఇది చూసారా ఎక్కువ వంచి ఉన్నది నాలుగు దారాలతో నడిచే సూది. ఇది కొంచెం వంచితే మూడు దారాలు అయిపోతుంది, మూడు దారాలని కూడా తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ వంచలేదు, నార్మల్ గా ఉంటేనే రెండు దారాలను తీసుకెళ్తుంది. ఈ ఒక్క సూదిని మీరు ఈ రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఇది మేము ఇచ్చే సెట్ లో మీకు ఇష్టం అంటే ఎక్కువగా మనం ఈ సౌత్ ఇండియాలో ఈ వర్క్ అనేది యూజ్ చేయము కాబట్టి మూడు దారాలు నాలుగు దారాలు కాబట్టి మేము రెండు దారాలతోనే ఎక్కువ కుడతాం కాబట్టి ఇలాగే మేము యూజ్ చేస్తాం అనమాట. కాదు మీకు మూడు దారాలు కావాలి, కొంచెం బాగా కనిపించాలి వర్క్ అంటే మూడు దారాలతో మీరు ఇలా వంచుకోవచ్చు. ఈ సూది అనేది వంచేసి చక్కగా మీరు వర్క్ చేసుకోవచ్చు. కాదు మీకు నాలుగు దారాలు కావాలి ఒక ఫ్లవర్ వరకు అంటే అలా వంచి కూడా మీరు చక్కగా ఆ నాలుగు దారాలతో కూడా కుట్టొచ్చు. చూడండి ఒకసారి కుట్టి చూపిస్తున్నా. చూడండి ఇక్కడ మూడు దారాలతో నడిచే సూదితో నేను వర్క్ చేస్తున్నాను. మూడు దారాలు అనేవి చూసారా ఎంత సులువుగా వచ్చేస్తున్నాయో. ఎలా అంటే మూడు దారాలు అనేవి ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయా, చూసారా? ఇది ఎల్లో, ఇది బ్లూ, ఇది గ్రీన్ అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇలా అనేది
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
దారాలు అనేవి ఇలా తీసుకుని నీట్గా మీరు చక్కగా కొంచెం హెవీగా మీకు కొంచెం లుక్గా బాగా అంటే నిండుగా కనిపిస్తుంది అనమాట ఈ వర్క్ అనేది చేస్తే. ఇలా అనేది మీరు ఫాస్ట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా కూడా మీరు 3 దారాలతో కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు అని చెప్పడానికి నేను ఈ సూదులు అనేవి చూడండి, ఇలా 2 దారాలతో నడిచే సూదుల్ని 3 దారాలుగా చేసుకుని చక్కగా ఇలా 3 దారాలు అనేవి లేయర్స్ అనేవి తీసుకుని చక్కగా మీరు ఈ వర్క్ మొత్తం కుట్టండి. అలా అనేది కూడా మీరు చేసుకోవచ్చు. కాదు మీకు 4 దారాలు కావాలంటే చూడండి, 4 దారాలతో కూడా మీరు వర్క్ అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు 4 దారాలతో కూడా. ఎలా అనేది 4 దారాలు అనేవి తెలియాలనుకుంటే నీట్గా చూడండి, ఇక్కడ చూడండి 1, ఇక్కడ చూడండి 1 2 3 4 లేయర్స్ అనేవి ఉన్నాయి. ఈ 4 దారాలతో కూడా మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా కుట్టుకోవచ్చు. అంటే మీరు ఈ 2 దారాలతో నచ్చే సూదుల్ని ఇన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఉద్దేశం అనేది మీకు చెప్తున్నాను. అర్థమైంది కదా మీకు? ఇలా 4 దారాలతో కూడా చక్కగా ఈ వర్క్ మొత్తం మీరు ఫినిషింగ్ గా చేసుకోవచ్చు. చూసారా, మళ్ళీ 4 దారాలు వచ్చేసాయి. 1 1 2 3 4 లేయర్స్ అన్నమాట. ఈ 4 లేయర్స్ కూడా మీరు వర్క్ అనేది కంప్లీట్ గా కుట్టుకోవచ్చు. చూడండి, ఈ సూదితో వర్క్ అనేది ఆల్రౌండర్ సూది అన్నమాట. ఇది పూసలు, జర్దోసి ఏది కావాలన్నా స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రం ఇబ్బంది పెడుతుంది అనమాట. సూది అనేది ఇరగొట్టేస్తారు చాలా మంది ఈ సూది మీద ప్రెషర్ ఎక్కువ వేసి. అందుకని స్టార్టింగ్ అనేది మీరు ఈ దారం ఒక దారంతో నడిచే సూదితోనూ ప్రాక్టీస్ చేసిన తర్వాత కనీసం ఒక 40 రోజులు, ఆ తర్వాత ఈ సూదిలోకి వెళ్తే అప్పుడు మీరు ఈ సూదిని న్యాయం చేస్తారనమాట. హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది, ఈ బరువు అనేది ఇక్కడ పడదు. ఇక్కడ బరువు పడడం వల్ల సూది ఇరిగిపోతుంది. అలా జరగకుండా మీరు చక్కగా ఈ సూదిని కాపాడుకోవచ్చు. మాకు అనేది ఇరగడం అనేది జరగదు. మేము కంటిన్యూగా ఈ సూది అనేది వాడితే మేము దగ్గర దగ్గర ఈ సూదితో మేము వర్క్ అనేది ఎంత కాదన్నా ఒక 50,000 వర్క్ నుంచి 80,000 వర్క్ దాకా చేసుకోవచ్చు ఈ సూది ఒక్క సూదితోనే, దీనికి ఉన్న అంత కెపాసిటీ. కానీ మీరు ఆ బరువు వేసారనుకుని 2 వారాల్లోనే ఇరగొట్టేయవచ్చు, ఒక 3 రోజుల్లోనే ఇరగొట్టవచ్చు. మీ చేతిలో అది మీరు యూజ్ చేసే తత్వం బట్టి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా దీంతో కూడా ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇంకో విషయం గమనించండి, ఈ సూది అనేది లైఫ్ లాంగ్ అనేది మీరు కాటన్ దారమే వాడాలి. చూడండి, 1 2 అంటే ఇన్ని జర్దోసి ముక్కలు అనేవి ఒకేసారి వేసేయవచ్చు. అర్థమైంది కదా మీకు? ఒక్క సూదిలో ఇన్ని అనేవి ఒకేసారి ఇలా సూదిలోకి తెప్పించుకుని చక్కగా ఇన్నిసార్లు ఇలా అనేది మీరు నీట్గా ఇలా ఒకేసారి వర్క్ అనేది చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. అర్థమైంది కదా? ఇలా అనేది ఒకేసారి ఇన్ని సూదుల్లో ఎక్కించుకోవడమే జర్దోసీలన్నీ అలా ఒకేసారి వేసేవచ్చు. ఆ ప్రాక్టీస్ అనేది వచ్చిన తర్వాత ఇవన్నీ ఈజీ అయిపోతాయి. చూడండి, ఈ సూదుల్లో ఏంటంటే ఒకేసారి చాలా అనేవి ఎక్కించేయవచ్చు. చాలా చాలా మెటీరియల్ అనేది ఈజీగా ఎక్కించేసి మీరు ఈజీగా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేయవచ్చు. చాలా మెటీరియల్ అనేది ఈ సూదిలో వచ్చేస్తుంది. మీ జర్దోసి కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, ఏదైనా ఏ వర్క్ అయినా మీకు చాలా ఈజీగా దీంట్లో వచ్చేస్తుంది అనమాట ఈ పొడవైన సూదిలో. దీని ద్వారా టైం అనేది మీకు కలిసి వస్తుంది, వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. ప్రతి వర్క్ కూడా దీంతో చేసుకోవచ్చు. ఇది ఇలా మూడో సూది అనమాట. ఈ 3 రకాల సూదులు అనేవి మగ్గం వర్క్ లో మెయిన్ సూదులు.
చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు రకాల సూదులు అనేవి మగ్గం వర్క్లో మెయిన్ అనమాట. ఇంకా వేరే సూదులు అనేవి మీకు చక్క సూదులు ఉంటాయి, అవి కూడా పూసలు కుట్టవచ్చు. ఈ చివర్లో సూది ఉంది చూసారా, ఆల్రౌండర్ సూది, అలాంటి సూది అది కూడా. అది ఈ మూడు రకాలే ఉంటాయి మీకు. ఇంకా వేరే సూదులు అనేవి మగ్గం సూదులు కావు అనమాట. ఇవే హై క్వాలిటీ సూదులు. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి మీకు కావాలనుకుంటే కింద ఉన్న నంబర్ 8099158300కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మేము పూర్తి వివరాలు పంపిస్తాం ఎలా మీరు ఈ సూదులు అనేవి తెప్పించుకోవాలని చెప్పి. ఇవి చాలా చాలా క్వాలిటీ సూదులు అనమాట, హై క్వాలిటీ సూదులు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి, ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా
ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారనమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.